ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలు. ఈ రోజు మనం ఒక గంభీరమైన, మన జీవితం నిర్ణయించే వాక్యాన్ని ధ్యానించబోతున్నాం. కీర్తనలు 1 నుండి 6. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ఈ వాక్యం రెండు మార్గాలను మన ముందుంచుతుంది. ఒకటి ఆశీర్వాద మార్గం, మరొకటి నాశన మార్గం. ప్రియులారా, కీర్తనలు గ్రంథం మొదలయ్యే మొదటి అధ్యాయమే మనకు జీవిత దిశను చూపిస్తుంది. కీర్తనలు 1 మొత్తం రెండు రకాల మనుషుల గురించి చెబుతుంది. ఒకటి నీతిమంతుడు, రెండు దుష్టుడు. అలాగే రెండు మార్గాలు: దేవుని చిత్తంలో నడిచే మార్గం, దేవుని నుండి దూరమయ్యే మార్గం. చివరి వాక్యమైన 6వ వచనం ఈ రెండింటి ఫలితాన్ని స్పష్టంగా చెబుతుంది. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును. ప్రియమైనవారా, ఇక్కడ తెలియును అన్న మాట సాధారణంగా తెలుసుకోవడం కాదు. యెహోవా గమనిస్తాడు, యెహోవా కాపాడతాడు, యెహోవా నడిపిస్తాడు. నీతిమంతుడి మార్గం అంటే దేవుని వాక్యంలో ఆనందించేవాడు, పాపాన్ని ద్వేషించేవాడు, దేవుని భయంతో జీవించేవాడు. ప్రపంచం చూడకపోయినా దేవుడు చూస్తాడు. మన కన్నీళ్లు, మన విధేయత ఏదీ ఆయనకు దాచిపెట్టబడదు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును. ప్రియమైనవారా, ఇక్కడ తెలియును అన్న మాట సాధారణంగా తెలుసుకోవడం కాదు. యెహోవా గమనిస్తాడు, యెహోవా కాపాడతాడు, యెహోవా నడిపిస్తాడు. నీతిమంతుడి మార్గం అంటే దేవుని వాక్యంలో ఆనందించేవాడు, పాపాన్ని ద్వేషించేవాడు, దేవుని భయంతో జీవించేవాడు. ప్రపంచం చూడకపోయినా దేవుడు చూస్తాడు. మన కన్నీళ్లు, మన విధేయత ఏదీ ఆయనకు దాచిపెట్టబడదు. నీతిమంతుని జీవిత ఫలితం. నీతిమంతుడి మార్గం ఎప్పుడూ సులువు కాదు. అయినా దేవుని సమీపం ఉంటుంది, సమయానికి సహాయం వస్తుంది, చివరికి ఆశీర్వాదం ఉంటుంది. యెహోవా తెలిసిన మార్గంలో నష్టం శాశ్వతం కాదు, కష్టం చివరి మాట కాదు. దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ఇది భయపెట్టే మాట, కానీ నిజం. దుష్టుల మార్గం అంటే దేవుని మాటను లెక్కచేయని జీవితం, పాపంలో ఆనందించే హృదయం, గర్వంతో నడిచే దారి. ప్రారంభంలో ఆ మార్గం బాగానే కనిపించొచ్చు. లాభం, సుఖం, సౌకర్యం. కాని చివరికి నాశనం, శాంతిలేని జీవితం, దేవుని నుండి దూరం. ప్రియులారా, ఈ రోజు మనం మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. నేను ఏ మార్గంలో నడుస్తున్నాను? దేవుడు తెలిసిన మార్గమా, లేక నాశనానికి నడిపించే మార్గమా? దేవుడు ఇంకా అవకాశం ఇస్తున్నాడు. మార్గం మార్చుకునే సమయం ఇది. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. ప్రభువైన యెహోవా, మేము నీకు ఇష్టమైన మార్గంలో నడవాలని కోరుకుంటున్నాము. నీతిమంతుల మార్గంలో మమ్మల్ని నడిపించుము ప్రభువా. దుష్టత నుండి, పాపం నుండి మా పాదాలను తొలగించుము. నీకు తెలిసిన మార్గంలో మా జీవితాలను స్థిరపరచుము. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము. ఆమెన్. ఈ వాక్యంలో దేవుడు నీతో మాట్లాడితే దయచేసి వీడియోకి లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ అవ్వండి. మీకోసం ప్రార్థించాలంటే కామెంట్లో ప్రార్థన అని రాయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.